వామ్మో, వెజిటేరియన్ని వండేటట్టు వండితే నాన్ వెజ్ జోలికే పోరండి. నా స్టైల్లో కాలీఫ్లవర్ కర్రీని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చాలంటే మట్టి బుర్రకి అప్పుడప్పుడు పదునైతే పెట్టాలి కదండి. కాలీఫ్లవర్ని ఎలా వండినా స్మెల్ వస్తుందని ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విధంగా మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫంక్షన్లో వండే కర్రీ కన్నా మీరు వండిందే బాగుంది అంటారు. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. తీసుకున్న కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని క్లీన్ చేసుకుని తీసుకోండి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని వాటర్ని బాయిల్ అవనివ్వండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు పసుపు, సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకోండి. వీటిని మరీ మెత్తగా ఉడికించకుండా 50% ఉడికిన వెంటనే తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు పావు టీ స్పూన్ వరకు సోంపును వేసుకోండి. ఇందులోనే మనం ఉడికించుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు సోంపు, ఎండుమిరగాయలను, కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుతూ ఫ్రై చేసుకోండి. కాలీఫ్లవర్ని ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సోంపు వేసి ఫ్రై చేయడం వలన మనకి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇవి మగ్గేటప్పుడు ఇందులో 6-7 జీడిపప్పు పలుకుల్ని, కొద్దిగా మిరియాలని కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకొని కలుపుకోండి. వీటిని కలిపేటప్పుడే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని కలుపుకోండి. మసాలా పొడి లేకపోతే మసాలా దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోండి. టమాటా కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. మూత తీసి చూసుకుని టమాటా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి 1 నిమిషం పాటు మగ్గించుకోండి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రని, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకుని కలుపుకుని వేయించుకోండి. ఇలా జీడిపప్పు వేయడం వలన కర్రీ తినేటప్పుడు పంటికి తగిలి చాలా బాగుంటుందండి. జీడిపప్పుకు పట్టేటట్టు కొద్దిగా కారం, సాల్టు, మసాలా పొడిని కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుకోండి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత జీడిపప్పు ఉడకడం కోసం ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి.
వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం గ్రేవీ కోసం రెడీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోండి. కర్రీ చేయడం మీకు కొద్దిగా ప్రాసెస్గా అనిపిస్తుంది కానండి, కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్లో గ్రేవీ కలిసేలాగా బాగా కలుపుకోండి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రేవీలో వేసుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు గ్రేవీని ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. కాలీఫ్లవర్ ముక్కలు విడిపోకుండా గ్రేవీలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. 2-3 నిమిషాలు గ్రేవీలో ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్కలు తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసుకుని కలుపుకోండి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ సరిపోక మరలా సాల్ట్ని అయితే నేను యాడ్ చేసుకున్నానండి. గ్రేవీ ఇలా దగ్గరగా ఉన్నప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. రోటీ చపాతీల్లోకి అయితే ఇలాగే వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. రైస్లోకి తినడానికి వీలుగా ఇందులోని ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వేసుకునే వాటర్ వేడి నీళ్ళు వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీ ఇలా ఉంటుందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, తింటే అస్సలు వదిలిపెట్టరండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ. ఈ విధంగా మీరు కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే ఫంక్షన్ నుంచి తెచ్చావా లేదంటే హోటల్ నుంచి ఆర్డర్ పెట్టావా అని అడగకుండా మాత్రం ఉండరండి. ఎక్కువ చెప్తున్నానని అనుకోవద్దు, కర్రీ టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.